హలో, నేను cs rao. బాబు గాండీవం ఏంటి అనుకుంటున్నారా? గాండీవం అనేటువంటిది ప్రాజెక్టు. ఏం ప్రాజెక్టు అది? గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి క్రీడాకారులను ప్రోత్సహించేదానికి చంద్రబాబు నాయుడు గారు విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కి తొలిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు చేపట్టినటువంటి ప్రాజెక్టు ఇది. టెన్ వీక్ అనేటువంటి పేరుతోటి కుంబ్లే ఏర్పాటు చేశారు ఒక కంపెనీని. ఆ కంపెనీతోటి ఆ రోజున ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకుంది. ఆ ఒప్పందం ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో ఉండేటువంటి క్రీడాకారులను ప్రోత్సహించాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ ప్రాజెక్టు కంటిన్యూ అవుతుంది. అయితే మధ్యలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆ ప్రాజెక్ట్ని రన్ చేయడానికి నిధుల కొరత ఏర్పడింది. ఆ సందర్భంగా కుంబ్లే ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. వచ్చి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి నిధులను విడుదల చేయించుకునేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఆ ప్రాజెక్టు వేగవంతంగా ముందుకైతే వెళ్ళలేదు. ఆడుదాం ఆంధ్ర తోటి పరిమితం అయింది. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఒలింపిక్స్ వైపు చూస్తుంటారు. ఒలింపిక్స్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టాలి అనేటువంటి ఆలోచన ఆయన అప్పట్లోనే చేశారు, తొలి ముఖ్యమంత్రిగా విడిపోయిన ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పుడే. కానీ రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగిందో మనకు తెలుసు. ఆ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసినటువంటి, ఎంఓయూ కుదుర్చుకున్నటువంటి ప్రాజెక్టే గాండీవం. దాని ద్వారా తర్ఫీదు పొంది పథకాలను, పసిడి పథకాలను కురిపిస్తున్నటువంటి జ్యోతి విశాఖపట్నానికి సంబంధించినటువంటి క్రీడాకారిణి ఆవిడ ఇప్పుడు తాజాగా బంగారు పథకాన్ని సాధించారు. ఎక్కడ సాధించారు, ఏంటి ఆ బంగారు పథకం అనేది మనం చూద్దాం. అనేక పోర్టల్స్లో కానీ అనేక న్యూస్ ఛానల్స్లో కానీ ఇప్పుడు వస్తూ ఉన్న న్యూస్. ఆసియా అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్ రెండు వేల ఇరవై ఐదులో తెలుగు అథ్లెట్ జ్యోతి ఎర్రాజీ స్వర్ణ పథకం సాధించారు. సో ఈవిడ Jyothi Yarraji Asia athletics championship twenty twenty ఫైవ్లో ఆవిడ స్వర్ణ పథకాన్ని సాధించారు. దక్షిణ కొరియాలోని గుమీలో జరుగుతున్న పోటీల్లో కొత్త ఛాంపియన్షిప్ రికార్డు నెలకొల్పింది. మహిళల వంద మీటర్ల హర్డిల్స్లో పన్నెండు పాయింట్ తొమ్మిది ఆరు సెకండ్ల టైమింగ్తో మొదటి స్థానం దక్కించుకున్నారు. జ్యోతి ఎర్రాజీని చంద్రబాబు, జగన్ అభినందించారు. ఇటీవల ఒలింపిక్స్లోనూ జ్యోతి ఎర్రాజీ పోటీ పడ్డారు. ఒలింపిక్స్లో వంద మీటర్ల హర్డిల్స్లో పోటీ పడ్డారు.
విశాఖపట్నంలో పేద కుటుంబంలో జన్మించిన జ్యోతి యర్రాజీ అంతర్జాతీయంగా అథ్లెట్గా తనదైనటువంటి ముద్ర వేయడానికి అవిశ్రాంత శ్రమే కారణం. ఆమె శ్రమకు చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు చేపట్టిన గాండీవ ప్రాజెక్టు చేయూతనిచ్చింది. ఇది గాండీవ ప్రాజెక్టు ద్వారా టెన్ విక్ అనే సంస్థతో ఏపీ ప్రభుత్వం ఒప్పందం చేసుకుని ఔత్సాహిక క్రీడాకారులకు శిక్షణ అందించింది. ఈ టెన్ విక్ సంస్థ మాజీ క్రికెట్ అనిల్ క్రికెటర్ అనిల్ కుంబ్లేది. ఇది అనిల్ కుంబ్లేకి సంబంధించినటువంటి టెన్ విక్ అనేటువంటి సంస్థ. ఇది ఆవిడకి తర్ఫీదు ఇచ్చింది. anil kumble క్రికెట్ నుంచి రిటైర్ అయిన తర్వాత క్రీడా సేవల సంస్థ టెన్ వీక్ని ప్రారంభించారు. ఈ సంస్థ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కలిసి క్రీడా సంబంధిత కార్యక్రమాలు చేపట్టింది. చంద్రబాబు హయాంలో టెన్ వీక్ సంస్థ ఏపీ సర్కార్కు పలు సేవలు అందించింది. అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో గ్రామీణ ప్రాంతాల్లో ప్రభా ప్రతిభావంత క్రీడాకారులను గుర్తించడం కోసం ప్రాజెక్టు గాండీవంను ప్రారంభించారు. ఇలాంటి సేవలను టెక్ టెన్ వీక్ సంస్థ అందించింది. ఏపీలో చేపట్టిన కార్యక్రమాల గురించి టెన్ వీక్ సంస్థ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం చేస్తుంది. వైఎస్ జగన్ సీఎంగా ఉన్నప్పుడు anil kumble సంస్థకు ఇవ్వాల్సినటువంటి నిధులు ఇవ్వకపోవడంతో ప్రాజెక్టు ఆగిపోయింది. సో ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు ఇవ్వల కారణంగా ఆ ప్రాజెక్టు తాత్కాలికంగా ఆగిపోయింది. ఓసారి కుంబ్లే వచ్చి తన కంపెనీకి ఇవ్వాల్సిన బిల్లుల గురించి మాట్లాడి వెళ్తే స్పోర్ట్స్ యూనివర్సిటీ అని ప్రచారం చేసుకున్నారు. స్పోర్ట్స్ యూనివర్సిటీని పెట్టడానికి కుంబ్లే వచ్చారు ఆంధ్రప్రదేశ్కి అని చెప్పి ప్రచారం చేశారు. యాక్చువల్గా ఆయన వచ్చింది ఏంది, టెన్ వీక్ అనేటువంటి సంస్థకి బకాయిలు ఉన్నాయి, ఆ బకాయిలు ఇవ్వమని చెప్పి అడగడానికి వచ్చారు. కానీ ఆ రోజున ఏం ప్రచారం చేశారు, స్పోర్ట్స్ యూనివర్సిటీ కోసం వచ్చాడు కుంబ్లే అని చెప్పి ప్రచారం చేశారు అని చెప్పి అంటున్నారు. కానీ అది ఏదీ లేదు. గాండీవం ప్రాజెక్టు వల్ల శిక్షణ పొందిన వారు వెలుగులోకి వస్తున్నారు. సో గాండీవం ప్రాజెక్టు కారణంగా శిక్షణ పొందినటువంటి వారు ఇప్పుడు వెలుగులోకి వస్తున్నారు. అలాంటి వాళ్ళు జ్యోతి యర్రాజీ ఒకళ్ళు. ఇప్పుడు Asia athletic championship twenty twenty ఫైవ్లో స్వర్ణ పథకాన్ని సాధించారు. దీంతో చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి గాండీవ ప్రాజెక్టు ఇప్పుడు మళ్ళా గుర్తుకొస్తుంది. ఏదైనా ఫలితాలు వచ్చినప్పుడే గుర్తుకొస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కూడా ఒక విజనరీ. ఆయన అథ్లెటిక్స్ని కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. ఆయన ఒలింపిక్స్ని ఆంధ్రప్రదేశ్లో నిర్వహించాలనేటువంటి దూరదృష్టితోటి అక్కడ గ్రౌండ్స్ని కానీ అక్కడ క్రీడాకారులు కానీ ప్రోత్సహిస్తూ కొన్ని నిర్ణయాలు కూడా తీసుకున్నారు. మనకు గుర్తుండే ఉంటుంది, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఆయన సీఎంగా ఉన్నప్పుడు వైజాగ్లో ఫుట్బాల్, వాలీబాల్ ఫోటో పెట్టారు. ఆ సందర్భంగా తొడగొట్టి చెప్పారు, మేము ఒలింపిక్స్ నిర్వహిస్తాము రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో అని. కానీ ఆయన అనుకున్నది జరగల. రెండు వేల పంతొమ్మిదిలో ఏం జరిగిందో మనం చూసాం. ఆయన వంగి వంగి దండాలు పెట్టినప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆయన్ని కరుణించలా. ఒక్క ఛాన్స్ అన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి వైపు వెళ్ళిపోయారు.
దాని ఫలితంగా ఏం జరిగింది అనేది తెలుసు. సరే, జరిగినటువంటి తప్పుని ఆంధ్రప్రదేశ్ ప్రజలు తెలుసుకొని వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారికి మళ్ళా పట్టం కట్టారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆయన. ఆయన బ్రాండ్ ఇమేజ్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు గాండీవం ప్రాజెక్టు రెండు వేల ఇరవై పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో పెట్టినటువంటి ప్రాజెక్టు, దాని ఫలితం ఇప్పుడు జ్యోతి ఎర్రాజీ రూపంలో మనం చూస్తున్నాం. అంటే చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇవ్వాలా లేదా, చంద్రబాబు నాయుడు గారు చేసుకున్నటువంటి ఒప్పందాలు ఫలితాలను ఇస్తున్నాయా లేవా అనే దానికి నిదర్శనంగా ఇప్పుడు కనిపిస్తున్నటువంటి స్వర్ణ పథకం, జ్యోతి ఎర్రాజీ సాధించినటువంటి స్వర్ణ పథకం. Asia athletics championship twenty twenty ఫైవ్లో స్వర్ణ పథకం సాధించారు. అలాగే ఒలింపిక్స్లో కూడా పాల్గొన్నారు. గ్రామీణ క్రీడల్ని ప్రోత్సహించడానికి, గ్రామాల్లో ఉన్నటువంటి యువకుల్ని క్రీడల వైపు మరల్చడానికి చంద్రబాబు నాయుడు గారు ప్రయత్నం చేస్తున్నారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ముఖ్యం అంటున్నారు. ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యం కాపాడుకోవాలి అని ఆయన చెప్తున్నారు. ఇప్పుడు తాజాగా యోగా ఆంధ్రప్రదేశ్ని పరిచయం చేస్తున్నారు. జూన్ ఇరవై ఒకటో తారీఖున అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని విజయవంతంగా నిర్వహించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడే సరైనటువంటి సంపద ఆంధ్రప్రదేశ్కు ఉన్నట్టు అని భావిస్తున్నారు ఆయన. అందుకే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారులను ప్రోత్సహించడానికి ఏర్పాటు చేసినటువంటి గాండీవం అనేటువంటి ప్రాజెక్టు, ఆ ప్రాజెక్ట్ ఇస్తున్నటువంటి ట్రైనింగ్ కారణంగా ఇప్పుడు ఇలాంటి జ్యోతి లాంటి క్రీడాకారులు బయటకు వస్తున్నారు. మరి పసిడి పథకాన్ని సాధించినటువంటి ఈ జ్యోతికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అభినందనలు తెలుపుతున్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. ఎంతైనా మాజీ ముఖ్యమంత్రి ఆయన చేయగలిగింది చేశారు. సో ఇప్పుడు గాండీవం ప్రాజెక్ట్ని మరింత వేగంగా, మరింత చురుగ్గా, మరింత సమర్థవంతంగా పనిచేసేలాగా చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఇప్పుడు దృష్టి సారించారు. జ్యోతి పసిడి పథకం అనేది ఆంధ్రప్రదేశ్ క్రీడాకారులకి ఒక దిశానిర్దేశాన్ని ఇవ్వబోతుంది గాండీవ్ ప్రాజెక్ట్ ద్వారా అనేది చెప్పవచ్చు. సో మరి చంద్రబాబు నాయుడు గారి విజన్ ఈ గాండీవం ప్రాజెక్టు ద్వారా కనిపిస్తుందా లేదా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.